ఎపిసోడ్ అరవై మూడు, రెండవ యోహాను పత్రిక, సత్యం మరియు ప్రేమలో నడవడం. ప్రియమైన సహోదర సహోదరీలారా, యేసు క్రీస్తు ప్రభువు నామమున మీ అందరికీ వందనాలు. బైబిల్ పుస్తకాల పరిచయం సిరీస్లోని అరవై మూడవ ఎపిసోడ్కు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం మొదటి యోహాను పత్రిక నుండి దేవుని ప్రేమ, వెలుగులో నడవడం మరియు నిత్యజీవ నిశ్చయత గురించి తెలుసుకున్నాం. ఈ రోజు మనం చూడబోయే రెండవ యోహాను పత్రిక బైబిల్లో అత్యంత చిన్న పుస్తకాలలో ఒకటి. ఈ పత్రికలో ప్రేమ మరియు సత్యం అనే రెండు ముఖ్యమైన విషయాలను గురించిన సలహా ఇస్తాడు. రెండవ యోహాను పత్రిక యొక్క రచయిత పెద్ద, the elder అని తనను తాను పరిచయం చేసుకున్న అపొస్తలుడైన యోహాను. ఈ పత్రిక ఒక ఎన్నుకోబడిన స్త్రీకి మరియు ఆమె పిల్లలకు వ్రాయబడింది. ఈ స్త్రీ ఒక వ్యక్తి కావచ్చు లేదా ఒక స్థానిక సంఘానికి సంకేతం కావచ్చు. ఈ పత్రికలోని ప్రధాన సమస్య తప్పుడు బోధకులు, జ్ఞానవాదులు వారి ఇళ్లలోకి వచ్చి వారికి ఆతిథ్యం ఇవ్వకుండా ఉండమని హెచ్చరించడం. రచయిత మరియు వ్రాయబడిన కాలం. రచయిత అపోస్తలుడైన యోహాను. వ్రాయబడిన కాలం క్రీస్తు శకం ఎనభై ఐదు తొంభై ఐదు మధ్యకాలంలో యోహాను వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వ్రాయబడింది. పుస్తక ఉద్దేశ్యం సత్యంలో నడవడం. విశ్వాసులు దేవుని ఆజ్ఞలలో మరియు సత్యంలో స్థిరంగా నడవాలని ప్రోత్సహించడం. ప్రేమ ఆజ్ఞ, ఒకరినొకరు ప్రేమించుకోవాలనే క్రీస్తు యొక్క ప్రాథమిక ఆజ్ఞను గుర్తుచేయడం. తప్పుడు బోధకులను నిరోధించడం. యేసు క్రీస్తు ప్రభువు శరీరంలో వచ్చాడనే సత్యాన్ని నిరాకరించే తప్పుడు ఉపాధ్యాయులకు సంఘంలో ఆతిథ్యమివ్వకుండా ఉండమని హెచ్చరించడం. రెండవ యోహాను పత్రిక సారాంశం మరియు లోతైన వివరణ. ఈ పత్రిక కేవలం ఒకే అధ్యాయం కలిగి ఉంటుంది. వందనం. వచనం ఒకటి నుండి మూడు. యోహాను ఎన్నుకోబడిన స్త్రీకి మరియు ఆమె పిల్లలకు సత్యంలో ఆమెను ప్రేమిస్తున్నానని చెబుతూ దయ, కనికరం మరియు శాంతి కావాలని ఆశీర్వదిస్తాడు. సత్యం మరియు ప్రేమ. వచనం నాలుగు నుండి ఆరు. యోహాను ఆ స్త్రీ పిల్లలు సత్యంలో నడవడం చూసి సంతోషిస్తాడు. దేవుని నుండి మనం పొందిన ఆజ్ఞ ఏమిటంటే మనం ప్రేమలో నడవడం. ప్రేమ అంటే దేవుని ఆజ్ఞలను పాటించడమని వివరిస్తాడు. తప్పుడు బోధనల నుండి హెచ్చరిక. వచనం ఏడు నుండి పదకొండు. ఈ భాగం చాలా ముఖ్యమైనది. యేసుక్రీస్తు ప్రభు శరీరంలో వచ్చాడని ఒప్పుకోనివారు చాలామంది ఉన్నారని చెబుతాడు. వీరు తప్పుదోవ పట్టించేవారు మరియు అంత్యక్రీస్తు యొక్క ఆత్మను కలిగి ఉంటారు. పౌలు హెచ్చరిక: ఎవరైనా మీ వద్దకు వచ్చి ఈ బోధనను తేకపోతే అతడిని మీ ఇంట్లోకి అంగీకరించవద్దు, అతడికి వందనం చేయవద్దు. ఎందుకంటే తప్పుడు బోధకులకు ఆతిథ్యం ఇవ్వడం వారి చెడు క్రియలలో పాలుపంచుకోవడంతో సమానం. ముగింపు. వచనం పన్నెండు నుండి పదమూడు. యోహాను త్వరలో ఆమెను సందర్శించాలని ఆశిస్తున్నానని చెబుతాడు.
మన జీవితానికి అన్వయం, హృదయాన్ని తాకే పాఠాలు. ప్రియమైన వారలారా, రెండవ యోహాను పత్రిక నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. ఒకటి, ప్రేమ మరియు సత్యం. క్రైస్తవ జీవితంలో ప్రేమ మరియు సత్యం ఎల్లప్పుడూ కలిసి ఉండాలి. సత్యం లేని ప్రేమ ప్రమాదకరం, ప్రేమ లేని సత్యం కఠినంగా ఉంటుంది. రెండు, సత్యంలో నడవడం. మనం కేవలం మాటలతో కాకుండా మన జీవితంలో కూడా దేవుని వాక్యంలోని సత్యాన్ని ఆచరించాలి. మూడు, ప్రేమ అంటే ఆజ్ఞాపాలన. దేవునిపై మన ప్రేమ అంటే ఆయన ఆజ్ఞలను పాటించడం. నాలుగు, తప్పుడు బోధనలను తిరస్కరించడం. యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని మరియు మానవత్వాన్ని నిరాకరించే ప్రతి బోధనను మనం తిరస్కరించాలి. ఐదు, మంచి సహవాసం. మనం ఎవరితో సహవాసం చేస్తున్నామో జాగ్రత్తగా ఉండాలి. ఆరు, ఆతిథ్యం. ఆతిథ్యం ఇవ్వడం క్రైస్తవ ధర్మమే, కాని తప్పుడు బోధనలు తీసుకుని వచ్చేవారికి ఆతిథ్యం ఇవ్వకూడదు. ఏడు, బహుమతి. మనం సత్యానికి కట్టుబడి ఉంటే మన బహుమతిని కోల్పోకుండా ఉంటాము. ఎనిమిది, ఆధ్యాత్మిక వివేకం. మనం ఆధ్యాత్మిక వివేకంతో ఉండాలి. తొమ్మిది, వినయం. పౌలువలే యోహాను కూడా తనను తాను పెద్ద అని పిలుచుకున్నాడు. పది, నిరంతర నడవడిక. మన చివరి శ్వాస వరకు మనం దేవుని ఆజ్ఞలలో నడవాలి. ఈరోజు మనం రెండవ యోహాను పత్రిక నుండి సత్యం మరియు ప్రేమలో నడవడం యొక్క ప్రాముఖ్యతను మరియు తప్పుడు బోధనల నుండి జాగ్రత్తగా ఉండాలని తెలుసుకున్నాం. తదుపరి ఎపిసోడ్లో మనం బైబిల్లోని అరవై నాలుగవ పుస్తకం మూడవ పత్రిక the third epistle of John గురించి తెలుసుకుందాం. ఈ పుస్తకం ఆతిథ్యం మరియు సంఘంలో నాయకత్వం గురించి వివరిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక కంటెంట్ కోసం మా దైవ సన్నిధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.